డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం గ్రామంలో జరిగిన కొత్తపేట నియోజకవర్గ క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ మొదటి వార్షికోత్సవం సమావేశానికి మొదటి వార్షికోత్సవ సమావేశానికి కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలో క్రైస్తవుల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. అనంతరం ఎమ్మెల్యే సత్యానందరావుకి జేఏసీ ఆధ్వర్యంలో దుశ్శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముదునూరి వెంకటరాజు, ముళ్లపూడి భాస్కర్రావు, కోనాల అంబేద్కర్, చిక్కాల సత్యప్రసాద్, పాలింగి రవిచంద్ర తదితరులు పాల్గొన్నారు.
జేఏసీ సమావేశం మన ఆత్రేయపురంలో నిర్వహించబడటం, ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు ఈ జేఏసీ కమిటీ అధ్యక్షులు శ్రీ డేవిడ్ రాజు గారు, మిత్రులు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ గబ్బర్ సింగ్ గారు, సీనియర్ నాయకులు శ్రీ ముల్లపూడి భాస్కర్ రావు గారు, ముందుగా మాట్లాడిన సోదరులు మరి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉంటూ ఈ క్రైస్తవ జేఏసీ తరఫున తన యొక్క శైలిలో సహాయ సహకారాలు అందిస్తున్న మిత్రులు శ్రీ చెక్కాల సత్యప్రసాద్ గారు, వేదిక దైవజనులు అందరూ కూడా పరిచయస్తులే ఫ్రాన్సిస్ గారు. కాకుండా ముందుకు నడవాలి, శాంతి భద్రతలు బాగుండాలి, అందరూ కలిసికట్టుగా నడవాలి, అందరూ కూడా ఎక్కడ ఏ ఇబ్బందులు లేకుండా పొరపచ్చాలు లేకుండా ఉండాలి, అందరూ బాగుండాలి, ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరూ బాగుండాలని కోరుకునే వాళ్ళు ఆ విధమైన వరవళ్ళు నియోజకవర్గంలో ఒక ప్రజాప్రతినిధిగా నేను పనిచేయడానికి ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాను.
చెప్పండి. చెప్పండి సార్, చెప్పండి. సరే సార్, ఒక పావుగంటలో చేస్తారా? మేము ప్రోగ్రాంలో ఉన్నాం, ప్రోగ్రామ్ అయిన తర్వాత చేస్తాం. అలాగే.
దానికి అందరూ కూడా సహకరిస్తూనే ఉన్నారు. అదే వరవళ్ళు కొన్ని కార్యక్రమాలు చేశాం. ప్రార్థనలు అవనివ్వండి, లేదా క్రైస్తవ లోన్లు అవనివ్వండి, ఏ విధమైన సహాయాలు నా వల్ల చేయగలిగే అవకాశాలు ఉన్నా వాటన్నిటి కూడా అధికారం ఉన్నా లేకపోయినా ఒక తీరుగానే నేను పనిచేశాను. నాకున్న గౌరవం గుర్తింపు కూడా అదే. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారని, నేను ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారు గారు సత్యానందరావు అనుకున్నా నన్ను ఎమ్మెల్యేగానే పిలుస్తారు. ఆ గౌరవం చాలా నా జీవితానికి. నేను ఉన్నా లేకపోయినా చరిత్రలో ఆ గౌరవం, పలానా వారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఈ రకమైన నడవడికతో నడిచాడు, ఈ రకమైన వాతావరణంలో ఈ నియోజకవర్గం ప్రశాంతంగా శాంతి భద్రతలతో అందరికీ న్యాయం జరిగిందనేది ఆ గౌరవాన్ని చిరస్థాయిగా నాకు నా కుటుంబానికి మిగిలితే చాలు.
గారికి, అలాగే మన చిన్నప్పటి నుంచి కూడా మేమందరం కలిసి పెరగడం, అలాగే ఈరోజు ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఇక్కడ ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమం మమ్మల్ని అందరినీ పిలవడం కూడా చాలా సంతోషం.
అన్ని విషయాల్లో కూడా గౌరవ కార్య కార్యవర్గం కూడా వారు జేఏసీలో సభ్యులుగా ఉండడం జరిగింది. వారు ఒక మాట తెలియపరిచిన తర్వాత సార్ మాట్లాడిన తర్వాత వారిని సన్మానించుకున్నారు.
దైవజనులందరికీ కూడా వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి గురువర్యులు స్థానిక శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారికి, అలాగే ముళ్ళపూడి భాస్కరరావు గారు సీనియర్ పార్టీ లీడర్సు, అలాగే ఆత్రేయపురం మనం ముద్దుగా పిలుచుకునే గబ్బర్ వాళ్ళకి కావాల్సిన ఏదైతే వాళ్ళకి రావాల్సినవి ఉన్నాయో ప్రభుత్వాల నుంచి ఈ జేఏసీకి ఈ జేఏసీ తోడ్పడుతుందని మేమందరం డిస్కస్ చేసి మరి సత్యానందరావు గారు కూడా దీనికి సపోర్ట్ చేయడం జరిగింది. ఒక సంవత్సరం క్రితమే పవర్లో రాకముందే సపోర్ట్ చేశారు మీకు అందరికీ కూడా. ప్రతి విషయంలో కూడా ఏదైనా దాడి చేస్తే ఆయన ముందుకు వచ్చి తెలియజేయడం కూడా జరిగింది. ఈ జేఏసీ ఫామ్ అయినందుకు మరి సత్యానందరావు గారు గెలిచి మళ్ళీ పవర్లోకి వచ్చినందుకు మీరు ఆయన చేత పనులు చేయించుకోవాలి. మీరు పనులు చేయించుకోలేకపోతే మీరు అసమర్థులు. ఆయన ఏంటంటే ఎన్నో